Telangana సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడే విధంగా రాష్ట్ర పండగ ఎంతో ఘనంగా సాగుతుంది. గోల్కొండ బోనాలతో స్టార్ట్ అయిన బోనాల పండగ ఆషాఢ మాసంలో మొదలయ్యి ఇక్కడ చివరి ఘట్టానికి చేరుకుందని చెప్పుకోవాలి. ఇవాళ లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి మహంకాళి అమ్మవారి దేవాలయంలో ఎంతో ఘనంగా పాత బస్తీలో మనకి బోనాల సందడైతే జరుగుతోంది. ఈ ఉత్సవాలు రెండు రోజుల పాటు ఘనంగా నిర్వహించడానికి ఇటు రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. ఉదయం నుంచి కూడా పాత బస్తీలోని మహిళలంతా కూడా ఇటు బోనాలను తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించటానికి ఎంతో మంది ఇక్కడికి ఉదయం నుంచి కూడా వస్తున్న పరిస్థితి. అయితే ఒక్కొక్కరు అమ్మవారికి ఈ బోనాన్ని సమర్పించడానికి ఎంతో శ్రమకోర్చి, అంటే అమ్మవారి రూపాన్ని బోనంలో ప్రతిబింబించేలాగా ఎంతో అందంగా అలంకరించి తీసుకుని ఈ బోనాన్ని ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది. అంతేకాదు మహిళలు కూడా అమ్మవారికి నచ్చే విధంగా అంతే అందంగా అలంకరించుకొని వస్తారు.
దేవాలయం లోపల ఉన్న వాలంటీర్స్ మనవి, తొందర తొందరగా భక్తుల దర్శనం చూసి ముందుకు పంపించాలి.
మనం ఒక్కసారి సింహవాహిని అమ్మవారి దేవాలయాన్ని చూస్తే కూడా అర్థమవుతుంది, పూలతో ఎంతో చక్కగా డెకరేట్ చేసి ఇక్కడికి తీసుకొచ్చిన పరిస్థితి.
బోనాల క్యూలైన్ ఎక్కువైతుంది, దయచేసి
మన క్యూ లైన్ లో కూడా చూస్తే బోనాలు సమర్పించడానికి అనేక మంది మహిళలు ఇక్కడికి వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
ఈ బోనాల కొంచెం సమర్పించే వాళ్ళు కొంచెం ముందుకు తొందరగా ముందు ముందుకు పంపించాలి దయచేసి.
సో సింహవాహిని అమ్మవారి బోనాల పండగ ఈ రెండు రోజుల పాటు జరిగే ఉత్సవాలని ఘనంగా నిర్వహించడానికి అన్ని విభాగాలు కూడా కృషి చేస్తున్నాయి.
అదేవిధంగా లోపల ఉన్న జిహెచ్ఎంసీ శానిటేషన్ టీం కూడా తొందర తొందరగా అక్కడ పరిసరాలను క్లీన్ చేసి కొంచెం క్లీన్ చేయాలి దయచేసి.
ఒకవైపు రేపు రంగం కూడా ఇక్కడ భవిష్యవాణి వినిపించబోతున్నారు.
దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు శ్రీమతి శైలజ రామయ్య గారు వారిని వేదిక వేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
మరి కాసేపట్లో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి రాబోతున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఇక్కడ పట్టు వస్త్రాలు సమర్పించడమే కాదు, బోనాన్ని కూడా తమ కుటుంబ సమేతంగా ఇక్కడికి వచ్చి బోనాన్ని సమర్పించడానికి వస్తున్నట్టుగా ఉత్సవ కమిటీ చెప్తుంది. ఓవరాల్ గా లాల్ దర్వాజా బోనాలు ఘనంగా ప్రారంభమయ్యాయని చెప్పుకోవచ్చు.
శైలజ రామయ్య గారు దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఐఏఎస్ వారు.
శ్రావణి.